హ్యాపీయా?
ఏం పేరు?
పావనియా? Pavani, all the best. 16,000 Narpala అన్న. వెరీ గుడ్ అన్న. బీపప్పూర్ అంటన్నా, మన అమ్మాయి కూడా ఇక్కడ కూడా బీపప్పూరే. Very good.
కొంచెం వెనక్కి రా తల్లి. ఓకే, బీపప్పురేనా నీది?
అక్కడ రెండు, 35 అండ్ 16.
అది బీపప్పురే.
బీపప్పురే ఇది. ఆ పేపర్ ఈనా. ఏం చదువుకున్నావు? MCA. Very good. ఎక్కడి నుంచి? ఎలా అనిపిస్తుంది when we have given this opportunity? I just intervened. I just wanted to see how it's going here. కూర్చోండి, everyone sit. బాగున్నారా అందరూ? నిర్మల నుంచి ఎవరున్నారు? మీరున్నారు, అమ్మాయి. ఓకే, మీరున్నారు. ఏంటంటే job opportunity, what is the position here? Oh, very good, very good. So what is the package?
3.5 lakhs per. So 1 year plus experience వాళ్ళకి they can pay up to 4.5.
This is Bangalore based, Hyderabad based.
HCL and
They'll have work from home options or something?
Completely from provide cab.
From Okay, nice. All the best, all the best. ఇంట్రెస్ట్తో మీరు అందరూ రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. చాలా మంచి కంపెనీ, హైదరాబాద్ బేస్డ్ ఎలా ఉంటుందో అక్కడ షైన్ అవ్వాలి మీరు అందరూ. Take it as an experience. ప్రతి ఒక్కరు కూడా గివ్ your best, ఓకేనా? చాలా మందికి ఇక్కడ అందరికీ రాకపోవచ్చు, but it be an experience. మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్కి will call for, మళ్ళీ కంపెనీని కూడా పిలిపిస్తాము. ఈ టైంకి మళ్ళీ మీరు ట్రైన్ అవుతారు, మీ స్కిల్స్ని మీరు. ఈరోజు పొద్దున 9 గంటల నుంచి ఈ జాబ్ మేళాని మనము ప్రారంభించాము. చాలా కంపెనీస్లో నుంచి కూడా స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులు ఏదైతే రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారో చాలామందికి అప్పటికి ఆఫర్ లెటర్స్ అనేవి కూడా మనం అందజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇద్దరు ఆడపిల్లలు రైతు కుటుంబం నుంచి వచ్చారు. బి పప్పూరు, నార్పల మండలము. స్థానికంగా చదువుకున్నప్పటికీ ఒకరు డిగ్రీ చదువుకున్నారు, ఇంకొకరు జిఎన్ఎం చదువుకున్నారు. బయటికి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఇవ్వాలి, లేకుంటే బయటికి వెళ్ళి అవకాశాలు అందిపుచ్చుకోవాలి, అలాంటి భయంగా ఉండే పరిస్థితి నుంచి ఈరోజు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళా పెట్టినందుకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి వాళ్ళ స్కిల్స్ని నిరూపించుకొని నర్సింగ్ డిపార్ట్మెంట్లో ఇద్దరికి కూడా వాళ్ళకి తగ్గట్టుగా క్వాలిఫైడ్ ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో ఒకరికి 16,000 జీతంకి నెలకి వాళ్ళకి అమ్మాయికి ఆఫర్ లెటర్ ఇవ్వడం, ఈ అమ్మాయికి 30,000 జీతానికి ఆఫర్, 35,000 జీతానికి ఆఫర్ ఇవ్వడము జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఒక పాప చెప్తా ఉంది, రైతు కుటుంబం నుంచి వచ్చాను నేను, మేము చదువుకున్న బయట అవకాశాలు ఎలా ఉంటాయో తెలియక మేము బయటికి పోలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఇంత కార్యక్రమాన్ని నియోజకవర్గంలో నిర్వహించినందుకు మాలాంటి యువతకి ఇలా అవకాశాన్ని కలిగించారు. ఖచ్చితంగా మేము దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా దీంట్లో మంచి ట్రైనింగ్ తీసుకొని నేను ఇంకా షైన్ అవుతాను అని కూడా అమ్మాయి కూడా బాగా మాట్లాడడం జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా ఈ అవకాశాన్ని మాకు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇంకా ఈరోజు 500 పైన రిజిస్ట్రేషన్స్ ఇంకా వస్తున్నాయి. వాకింగ్ రిజిస్ట్రేషన్స్ కూడా తీసుకుంటా ఉన్నాము. చాలా చాలా అద్భుతంగా ఈరోజు యువతి యువకులందరూ కూడా ఉత్సాహంగా ఈ జాబ్ మేళాలో పాల్గొంటా ఉన్నారని అంటే డెఫినెట్గా మేము కూడా అభినందిస్తూ ఉన్నాము. వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నానండి.
ఈ టయానికి ఎన్ని
పోస్టులకు ఇచ్చానండి, ఎందుకంటే ఇంకా తిరుగుతూ ఉన్నాం. సాయంత్రం 5 వరకు కూడా జరుగుతూ ఉంది. చాలామంది పిల్లలకి ఒక కంపెనీలో ఆఫర్ వచ్చినా కూడా ఇంకో కంపెనీలో ట్రై చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ 50 పైగా ఎంఎన్సీ కంపెనీస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బెస్ట్ పాసిబుల్ పోస్ట్ గురించి, పొజిషన్ గురించి కూడా వాళ్ళు కూడా అవగాహన తెచ్చుకొని ప్రతి దాంట్లో ప్రతి కంపెనీలో కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో వాళ్ళు ఒక్క ఆఫర్ లెటర్తో ఆగిపోకుండా డిఫరెంట్ కంపెనీస్తో కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ కోసము వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు. సో లాస్ట్ వరకు మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి అప్పుడు నేను మళ్ళీ మీకు విడుదల చేస్తానండి.
హైయెస్ట్ శాలరీ ఏమన్నా ఒకటి వచ్చానా?
అయితే మనం 50,000 వరకు కూడా శాలరీని ఆఫర్ లెటర్ ఇచ్చామండి. ప్రస్తుతానికి నెలకి 50,000.
థ్రెడ్స్లో 1.2.
థ్రెడ్స్ అనే కంపెనీ నుంచి 1.2 lakhs per month శాలరీకి కూడా మనము ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇంకొక ఎంఎన్సీ కంపెనీస్లో టెక్ మహీంద్రాలో కూడా ఈరోజు రిజిస్టర్ చేసుకున్నారన్నారు. అక్కడ ఇంటర్వ్యూ తర్వాత కూడా వాళ్ళు డిసైడ్ అవుతారు which package is better for them, వాళ్ళకి స్థానికంగా ఎలా, ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళాలి, కొంతమంది బెంగళూరుకి వెళ్ళి జాబ్ చేయాలి, కొంతమంది అనంతపూర్లోనే వచ్చింది. సో ఆ బేస్ చేసుకొని వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బట్టి డెఫినెట్గా ఆఫర్ లెటర్స్ని తీసుకుంటారు.
అవునక్క, ఇప్పుడు అక్కడ జాబు కన్ఫర్మ్ అయిపోతారు.
ఇస్తున్నారండి. వాళ్ళకు ఆల్రెడీ మ్యాండేట్లో కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఆఫర్ లెటర్లో కూడా చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళకి పీజీ ఫెసిలిటీ ఉంటుంది. అకామిడేషన్కి కూడా వాళ్ళకి ముందుగానే చెప్తారు. ఫుడ్ అండ్ ట్రైనింగ్ పర్పస్కి కూడా చాలా కంపెనీస్కి ఫ్రీగా ఇప్పిస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు ఒకవేళ ఏదైనా పే చేయాలంటే కూడా దాన్ని కూడా వాళ్ళు మాట్లాడుకొని ఎవరైతే అభ్యర్థి యువతి యువకులకి ఓకే అవుతుందో వాళ్ళు తీసుకొని చేసుకుంటారండి.
Health care.